హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నాయండి. ఇక్కడ భరణి గారి గురించి డెమాను, ఇమాన్యుయల్, సంజన గారు కొంచెం ఇంపార్టెంట్ డిస్కషన్ చేస్తారు అది దాని గురించి. అలాగే ఇక్కడ డెమాన్ ఆట గురించి ఎంతమంది ఎంతగానో మెచ్చుకుంటున్నారు. ఒకప్పుడు ఎన్నోసార్లు మనం తమ్నేల్లో ఎన్నో వీడియోలు కూడా మాట్లాడుకున్నాం, వీళ్ళు ట్రాక్ నడపడానికి వచ్చారు, దీనికోసం అయితే రావాల్సిన అవసరం లేదు కదా. అలా చెప్పిన వాళ్ళ నోటి నుంచే ఈరోజు డెమాన్ ఇంత బాగా ఆడుతున్నాడు అన్నట్టుగా అనిపించుకున్నాడు. డెమాన్ ఆట గురించి కూడా బాగుంది. నెక్స్ట్ బాల్స్ టాస్క్లో అక్కడ ఏం జరిగింది మొత్తం ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుకుందాం. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ తర్వాత కూడా మనం టచ్లోనే ఉందాం, మంచి వీడియోస్తో మాట్లాడుకుందాము, మంచి వీడియోస్ చేస్తాను, అప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. అయితే ఫస్ట్ అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఇక్కడ తనుజకు నిన్న చాలా సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అయ్యింది. అంటే దానం చేశారు, ఆమె ఏం గెలవలేదు, వీళ్ళందరూ దానం చేస్తే ఆమెకు ఆ ఓట్ అది ఇంటి నుంచి మెసేజ్ అనేది ఛాన్స్ వచ్చింది అని అన్నారు. అది ఎపిసోడ్ చూసాక మీ ఒపీనియన్ చేంజ్ అయిందా? ముందే ఆ అమ్మాయిని కావాలని ఒక నెగిటివ్ ఒక మాట అనేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు, అది చాలా తప్పండి. ఈవెన్ అక్కడ ఒక డిస్కషన్ కూడా ఏం జరిగిందంటే ఫస్ట్ ఇక్కడ ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ అండ్ సంజన డిమాను ఏమన్నారంటే, సంజన గారు చెప్తున్నారు, మనిషి మర్యాద ఫస్ట్ స్టార్టింగ్లోనే చెప్పాడు, మా అందరికన్నా కళ్యాణ్కి ఒక్కనికే ఛాన్స్ ఎక్కువగా ఉంది ఇక్కడ ఉండడానికి, సర్వే అవ్వడానికి, ఏమైనా విన్ అవ్వడానికి. ఎందుకంటే తను ఆర్ అగ్ని పరీక్షలు ఉన్నప్పుడు ఆర్మీ పవర్ ఆర్మీ కళ్యాణ్ అనేసరికి కొంచెం ఒక మంచి హైప్ వచ్చింది జనాలు. అక్కడి నుంచే ఏంది ఆర్మీ నుంచి ఒక అబ్బాయి వస్తున్నాడా, ఇలా వచ్చాడు అలా వచ్చాడు అని ఒక హైప్ రావడం వల్ల ఆ అబ్బాయికి చాలా బాగా ఓటింగ్ ఉంది. అక్కడున్న వారిలో అందరికన్నా టాప్ ఓటింగ్ జరిగింది కూడా కళ్యాణ్కే. సో ఆ అబ్బాయికే ఛాన్స్ ఉందని ఇక్కడ మనీష్ చెప్పాడంట. అది సంజన గారు చెప్తున్నారు. బాగా ఆలోచిస్తాడు, బాగా థింక్ చేస్తాడు అనుకున్నాం కానీ ఫస్ట్ ఏదో అనుకున్నాం కానీ చాలా చాలా బాగా చేస్తాడు. అయితే ఇక్కడ డీమాను కొన్ని కాంట్రవర్సీగానే మాట్లాడాడండి కొన్ని మాటలు, ఎవరి గురించి, భరణి గారి గురించి, తనుజ తనుజ గురించి భరణివి ఇవన్నీ మాట్లాడాడు. ఏమనంటే, అన్న అసలు ఎన్నిసార్లు హెల్ప్ చేశాడు తనుజ కోసము, తనుజ కోసం ఎంతగానో సపోర్ట్ తీసుకున్నాడు, లాస్ట్ టైంలో తను అంత సపోర్ట్ చేస్తా సపోర్ట్ చేయమ్మా, ఇప్పుడు నువ్వు సపోర్ట్ చేయకపోతే నేను అవుట్ ఆఫ్ the game అని ఎంత బ్రతిమలాడినా ఎంత మాట్లాడినా కూడా కనీసం సపోర్ట్ చేయలేదంటే, అవును ఇక్కడ సంజన కూడా అంటుంది, అవును రా అసలు కృతజ్ఞతనే లేదు అమ్మాయికి, ఎంత ఎంత చేశాడు, ఎంత చేసినా కూడా అమ్మాయికి గుర్తే లేదనంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు స్టార్టింగ్ ఒక త్రీ ఫోర్ ఫోర్ ఫైవ్ టాస్క్లో భరణి గారు సపోర్ట్ చేశారు, అది అందరూ ఒప్పుకో ఒప్పుకోవాల్సిన విషయమే. ఎట్ the same time ఇమ్ము కూడా సపోర్ట్ చేశాడు తనుజ కోసం, వీళ్ళిద్దరూ సపోర్ట్ చేశారు. వీళ్ళిద్దరిలో కంపేర్ చేస్తే భరణి గారు ఎక్కువ సపోర్ట్ చేశారు. అయితే ఇమ్మాన్యుయల్ ఎందుకు సపోర్ట్ చేశాడంటే, ఆయన ఎలిమినేట్ అయిపోయి రీ ఎంట్రీ వచ్చిన తర్వాత అంతో ఇంతో భరణి గారి కన్నా ఇమ్మాన్యుయల్తోనే కొంచెం ర్యాపో బాండింగ్ ఎక్కువ ఫామ్ అయిపోయింది. ఇంకొకటి వాళ్ళిద్దరిలో ఉండే ఒక మెయిన్ థింగ్ ఏంటంటే, వాళ్ళ ఒక నామినేషన్ గుర్తుందండి, ఎంత గొడవ పడి అసలు ఎంతగానో మర్చుకుంటారు. ఆ తర్వాత కూర్చొని ఇద్దరు మళ్ళీ వైల్డ్ వచ్చిన వైల్డ్ స్ట్రోమ్స్ నుంచి ఎవరిని నామినేట్ చేద్దామని డిస్కషన్ చేసుకుంటారు. ఎవరు? తనుజ, ఇమాన్యుల్. ఎందుకంటే వాళ్ళ మధ్యన ఆ బాండింగ్, ఆ చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల వాళ్ళ మధ్యన గ్యాప్ వచ్చింది. కానీ భరణి గారు ఎలిమినేట్ అవ్వకముందు చాలా బాగా సపోర్ట్ చేశాడు, చాలా బాగుంది. ఎప్పుడైతే దివ్య ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతుంటే ఈయన ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉండడం వల్ల ఇక్కడ తనుజ చాలాసార్లు బ్యాడ్ అయిపోయిందండి. ఇప్పుడు వద్దని చెప్పినా కూడా భరణి గారు వచ్చి తనుజతో క్లోజ్గా ఉండడం వల్ల దివ్య తట్టుకోలేక ఎన్ని గొడవలైంది, ఎన్ని మాటలు అనేది, దివ్య ఎన్ని మాటలు అనేది ఆ రోజు అన్ని మాటలు అనడానికి కారణము కేవలం ఆ అమ్మాయి పొసెసివ్గా ఫీల్ అయ్యే కదా. ఇప్పుడు అందరు మాట్లాడొచ్చు అంట, అందరు గేమ్ ఆడొచ్చు అంట, తనుజ ఆడితే మాత్రం తప్పంట. ఇప్పుడు తనుజ లాస్ట్ లాస్ట్ భరణి గారు వెళ్ళే ముందు ఆడిన గేమ్లో ఫస్ట్ ఒక్క లాస్ట్ రౌండ్ ఒక్కటే కదా ఇమ్ముకు సపోర్ట్ చేసింది ఆ అమ్మాయి. మిగిలిన ముందు రౌండ్లో ఇమాన్యులే తీసేసింది, సంజన గారిని తీసేసింది, భరణి గారికి సపోర్ట్ చేసింది కదా. ఇప్పుడు రెండు లక్షలు ఆయనకి ఎలా తెచ్చినప్పుడు ఇలా ఈ ఎలా యాక్సెప్ట్ చేసిందో, యాభై వేలు తెచ్చిచ్చినప్పుడు కూడా తనుజ సపోర్ట్ చేసింది కదా. ఇప్పుడు ట్రయాంగిల్ టాస్క్లో ఆ రోజు భరణి గారికి అంత ఎలివేషన్ ఎలా దక్కింది? ఈమె మాట్లాడడం వల్లనే కదా. ఇంకొకటి, ఆ చెక్కల టాస్క్లో ఆడుతున్నప్పుడు నాన్న ఇలా ఆడు, నాన్న అలా ఆడు, నాన్న ఇది నాన్న ఏం ఎంకరేజ్ చేయలేదు, ఇవన్నీ కనపడతలేవా అండి? ఇప్పుడు తనూజ ఎక్కువ చేసిందా భరణి గారు ఎక్కువ చేసిందా అనే కంపారిజన్ మీరు చేసుకోండి. తనూజ కన్నా మీకు భరణి గారిది ఎక్కువ అనిపించచ్చు. ఇంకొకటి, భరణి గారు ఆ పాయింట్స్ ఇచ్చింది హౌస్ మేట్స్ ఏమనుకుంటున్నారంటే మొత్తం తనూజ మీద ప్రేమతోనే, తన మీద అభిమానంతోనే ఇచ్చాడు అనుకుంటున్నారు. కానీ ఆయన ఎందుకు ఇచ్చాడో బయట ఆడియన్స్ మనకు తెలుసు కదండి. ఇప్పుడు వాళ్ళు మాట్లాడింది అంటే వాళ్ళకి తెలియక మాట్లాడారు, మనం అయితే అన్ని చూసే మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు భరణి గారు ఆ పాయింట్స్ అయినా అవన్నీ ఎన్ని ఎందుకు ఇచ్చాడు? సంజన గారికి ఇస్తే ఎక్కడ తన టాప్ ఫైవ్. ఇప్పుడు తను ఏదైతే ఆలోచించుకొని ఆలోచించుకొని అతిగా చేశాడో ఆఖరికి తిని తిరిగి తనకే అది దక్కింది. ఇప్పుడు సంజన గారికి ఇస్తే ఎక్కడ ఆమె టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి ఒకే ఒక ఉద్దేశంతోనే కదా సుమన ఈ సుమనతో కూడా మాట్లాడి చెప్పి తర్వాత తనుజకి ఇచ్చింది. ఏమైనా తనుజ తన అభిమానంతో ఇచ్చాడా? కాకపోతే ఆయన అక్కడ ఒక విషయంలో హట్టాడు, నాకు ఇమాన్యుల్ ఎక్కువ సపోర్ట్ తీసుకున్నాడు అని. నాన్న నువ్వు ఎలా సపోర్ట్ చేసావో నాకు ఇమ్ము కూడా అంత సపోర్ట్ చేశాడని చెప్పింటే ఇంత అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి, ఆ కళ్యాణ్ కూడా అన్నాడు, కళ్యాణ్ అన్నాడు, ఇమాన్యుల్ అన్నాడు, సంజన గారు అంటున్నారు, డిమాండ్ అంటున్నారు, అందరూ తనూజకి భరణి గారు ఎక్కువ సపోర్ట్ చేశారంటే అంతెందుకంటే ఇప్పుడు కళ్యాణ్కి మొన్న ఫస్ట్ ఫైనలిస్ట్ టాస్క్లో భరణి గారు సపోర్ట్ చేయలేదా? అంతెందుకు కెప్టెన్సీ టాస్క్లో తనూజనే కదా భరణి గారిని అడిగి తీసుకొని వచ్చి కళ్యాణ్కి సపోర్ట్ చేయమంటేనే కదా అయ్యింది. లేదంటే ఆ రోజు తనూజ వీళ్ళందరూ ఆపగలేవారా? భరణి గారు గట్టి కొడితే కళ్యాణ్ టవర్ పడిపోకపోయేదా? పడిపోయేది కదా. ఆ రోజు కళ్యాణ్ కెప్టెన్ అయ్యే ఛాన్స్ ఉండేదా? ఇదంతా మరి కళ్యాణ్కి చేసినప్పుడు మరి కళ్యాణ్ ఎందుకు చేయలేదు భరణి గారికి? ఇది మీకు పాయింట్ కనపడదా? అసలు కళ్యాణ్ భరణి గారి కోసం ఒక్కసారి మాట్లాడాడు, ఒక్కసారి స్టాండ్ తీసుకున్నాడు, ఒక్కసారి నిలబడ్డాడు?
పోనీ ఇమ్ము ఏమైనా తీసుకున్నాడా లాస్ట్ మూమెంట్లో? ప్రతిసారి భరణి గారు ఇమ్ము పేరుని ఇమ్ము భరణి గారినే తీసుకున్నారు కదా. మరి వీళ్ళెవ్వరు చెయ్యండి ఒక్క తనూజ విషయంలోనే ఏలెత్తి ఎందుకు చూపిస్తున్నారంటే ప్రతి చిన్న ఛాన్స్ని యూటిలైజ్ చేసుకుందాం, ఆ అమ్మాయిని ఎలాగ నెగిటివ్ చేద్దాం, ఎలా పోర్ట్రే చేద్దాం అని ఇవన్నీ చూస్తున్నారండి. సో ఇవన్నీ మాటలు మీరు ఎవరివి పట్టించుకోకుండా మీకు ఎవరు ఫేవరెట్, మీరు ఎవరిని విన్నర్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళ మీదనే ఫోకస్ చేసి ఆడండి. అలాగే మీరు వాళ్ళ మీదనే ఆ గేమ్ ఆ గేమ్ను చూసి మీరు ఓటు వేసుకోండి, విన్నర్ని చేసుకోండి. నేను వీళ్ళకే సపోర్ట్ చేయ వాళ్ళకే సపోర్ట్ చేయని కూడా నేను చెప్పానండి. అక్కడ జరిగిన సిచ్యువేషన్లో మీకు ఇప్పటివరకు విన్న కాన్వర్జేషన్లో అసలు ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అనేది కూడా కామెంట్ చేయండి. నైట్ కూడా మనకి ఎపిసోడ్ అయిపోయినాక ఒక టాస్క్ జరిగింది, ఆ టాస్క్లో ఏమేమి జరిగింది అనేది మిడ్ నైట్ టాస్క్లో మాట్లాడుకుందాం. ఇప్పటికే వీడియో అనేది ఎక్కువ ల్యాక్ చేయకుండా సింపుల్గా షార్ట్ కట్లో పెడదామని అని ఇట్లా షార్ట్ కట్గా చేస్తున్నానండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. ఈరోజు ఎవరెవరు ఏబీలు ఉన్నాయి, తనూజ ఏబీలో కూడా ఒక చిన్న అప్డేట్ వచ్చిందండి, అది మనం మిడ్ నైట్ టాక్స్లో మాట్లాడుకుందాము. అయితే ఇక్కడ ఈరోజు ఎపిసోడ్లో డెమాన్ అందరికీ ఇప్పుడు చాలా బాగా నచ్చుతున్నాడు అండి. నిజంగా అండి చాలామంది ఫ్యాన్స్ తనుజ గురించి మాట్లాడినప్పుడు కళ్యాణ్ వాళ్ళు మీరు తనుజ పియారా, కళ్యాణ్ గురించి మాట్లాడినప్పుడు మీరు కళ్యాణ్ పియారా అని చాలా రకాలుగా అన్నారని డెమాన్ ఫ్యాన్స్ నిజంగా డెమాన్ ఇష్టపడే అభిమానులు ఎప్పుడు ఒక నెగిటివ్గా కామెంట్ అయితే పెట్టలేదండి. అక్క డెమాన్ గేమ్ను గుర్తించండి, అక్క ఇది అక్క అలా ఇలా అని చెప్పాడు. అంతే ఎంత కూల్గా ఎంత రెస్పెక్ట్గా ఇప్పుడు డెమాన్ ఎలా కూల్గా ఎంత బాగా ఆడుతున్నాడో వాళ్ళ ఫ్యాన్స్ కూడా అలా అన్నారు. అలాంటి ఫ్యాన్స్ దొరకడం డెమాన్ అదృష్టం అండి. చాలా బాగా ఆడుతున్నాడు. ఆయనకి ఇప్పుడే గేమ్ స్టార్ట్ అయినట్టు అనిపించింది. ప్రజల్లో కూడా ఆడియన్స్లో కూడా అరే ఇలా బాగా ఆడంటే నువ్వు విన్నింగ్ రేస్లో ఉండవు. నిజంగానే చాలా బాగా ఆడుతున్నాడు. అసలు ఎవరినైనా ఎవరైనా ఆయన ముందు అలా గెలవగలుగుతున్నారా? ఈవెన్ కళ్యాణ్ పడాల తోపు తూరుంకాని అంటున్నారు కదా, ఆటల్లో చాలా బాగా ఆడుతున్నారు అంటున్నారు కదా, డెమాన్ మీద గెలవగలుగుతున్నాడు. ఎంత కష్టమైపోతుంది, చాలా కష్టమైపోతుంది కదా. అయితే ఫైనల్గా గెలిచాడు, మొత్తానికి మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అయ్యాడు. ఇంటి నుంచి మెసేజ్ వచ్చింది, అలానే చాలా బాగా మాట్లాడు. ఇవన్నీ డిస్కషన్స్ అంతా నిన్న మిడ్ నైట్ టాక్స్లో మాట్లాడాను. ఎవరైనా చూడాలనుకుంటే క్లియర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆ వీడియో చెక్ చేయండి. అయితే ఇక్కడ ఎప్పుడు డెమాను కెమెరాలతో మాట్లాడటం అయితే చూడలేదు, ఎక్కువగా చూసింది దివ్యని గౌరవ్ని చూసినాము. అయితే ఇక్కడ చాలా thank you big boss, నా గేమ్ను చూసి నన్ను చూసి నా పేరెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఛాన్స్ ఇలాంటి చాయిస్ నాకు ఇచ్చినందుకు ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. కానీ నాకు వెళ్ళాలని లేదు బిగ్ బాస్ అంటే, ఎందుకంటే ఆయనకి ఇప్పుడే గేమ్ స్టార్ట్ అయినట్టుగా ఉంది కాబట్టి వెళ్ళాలని లేదు. ఆ తర్వాత ఆ మెసేజ్ వచ్చినాక కొన్ని ఫుడ్ ట్రీట్స్ అన్నీ వస్తున్నాయి, ఎవ్వరు షేర్ చేసుకోవద్దు అంటున్నారు. ఇది కూడా బాగాలేదండి. అట్లీస్ట్ ఈ లాస్ట్ మూమెంట్లో కొంచెం కొంచెం షేర్ చేసుకుని తినొచ్చు కదా పాపం, ఒకరే తినడం వల్ల. ఇప్పుడు చూడు డెమాన్కి ఎన్నిసార్లు వచ్చిందా ఛాన్స్, ఇప్పటికి సంజన గారికి అయితే రానే లేదు కదా. అయితే ఇక్కడ నాకు వచ్చిందని చెప్పి నన్ను తొలగించకండి ప్లీజ్, కొంచెం గుర్తుపెట్టుకోండి. నాకు మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, కాకపోతే నేను గేమ్లో ఉండాలి. ఇది విన్నర్ రేస్ కోసం ఆడుతున్నాం కాబట్టి నేను కూడా ఆడాలి అని అంటే ఇక్కడ తనుజ వీళ్ళందరూ ఉంటే నెక్స్ట్ గేమ్ వచ్చినప్పుడు ఆలోచిద్దాం, ఇప్పుడు ఎందుకు లేరని చెప్పి ఆడతారు. అయితే అక్కడ బాల్స్ టాస్క్ ఆల్రెడీ మనం బెలూన్ టాస్క్ గురించి నిన్న నైట్ మాట్లాడినాము.
మళ్ళీ దాని గురించి డిస్కషన్ వద్దండి. ఇంకా నెక్స్ట్ టాస్క్లో అసలు లాస్ట్ టైంలో లాస్ట్ సీజన్ ఎండింగ్లో ఇంతగానం అవసరం అండి? కళ్యాణ్కి బాగా దెబ్బలు తగిలాయంట, డెమాన్కి తగిలాయంట, ఇమాన్యుయల్కి కూడా ఇంకా ఆ కాలికి ఇంకా ఎక్కువ గాయమైందట. ఎందుకు ఈ లాస్ట్ మూమెంట్లో కూల్గా సరదాగా ఆడుకోవచ్చు కదా? లేదు, చాలా కసిగా ఆడుతున్నారు, మామూలుగా ఆడతలేరు. ఇక్కడ తనుజ తప్పుకుంది. ఆల్రెడీ నిన్ననే వాళ్ళు అనుకున్నారు ఏమంటే నిన్న డెమాన్ తప్పుకున్నాడు కాబట్టి రేపు ఏ గేమ్లోనే ఒక్కొక్కరుగా తప్పుకోవాలి, అందరికీ న్యాయంగా ఆడదాం, అందరూ న్యాయంగా వెళ్దాం. ఇంకొకటి ఇక్కడ తనూజకి ఎవరో దానం చేసినట్టుగా చాలా మంది కొంచెం ట్రోల్ చేస్తారు కదా, ముందే మాట్లాడతారు, ముందే ఒక బురద జల్లేస్తున్నారు ఆ అమ్మాయి మీద. అది ఏంటనేది కూడా మాట్లాడతా. అదేంటంటే కళ్యాణ్ కావాలని త్యాగం చేసేసాడు, అందరు కలిసి ఆమెకి ఏదో ఇచ్చేసారు. ఎక్కడ ఇచ్చేసారండి? ముందు రోజు ఆడిన ఆ బెలూన్స్ టాస్క్లో కళ్యాణ్కి తనుజకు ఒక స్టార్ వచ్చిందా? నెక్స్ట్ ఈ రోజు ఆ కాటన్ బాక్స్లతో టవర్ని పేర్చమన్నప్పుడు కూడా అక్కడ తనుజనే కదా విన్ అయింది, అందరికన్నా ఎక్కువ వేసింది ఆ అమ్మాయి కదా, ఆ అమ్మాయికే కదా స్టార్ వచ్చింది. ఆల్రెడీ రెండు స్టార్స్ వచ్చాయి కదా అమ్మాయికి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆ వెల్క్రో టాస్క్లో అక్కడ ఎవరు మన ఎవరమ్మా డెమాను, డెమాన్ హైయెస్ట్ వచ్చింది, అక్కడ స్టార్ వచ్చింది. డెమాన్ తర్వాత ఇంకెవరు ఎక్కువ బాగా పెట్టారు? కళ్యాణ్ పెట్టాడు. కళ్యాణ్ తర్వాత ఎవరికి వచ్చింది? తనుజకే కదా వచ్చింది. ఆల్రెడీ రెండు స్టార్లు వచ్చిన అమ్మాయికి ఇక్కడ కూడా తన వంతు ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేసింది, చూపించుకుంది కాబట్టి ఆ అమ్మాయికి ఇచ్చారు. ఆల్రెడీ రెండు స్టార్స్ వచ్చాయి ఆ అమ్మాయికి. ఇది కన్సిడర్ చేయండి. ఎందుకు కావాలని నెగిటివ్ చేస్తున్నారు, ఎందుకు కావాలని బురద చల్లుతున్నారు? ఆ అమ్మాయికి ఎవరో దానం చేస్తే ఏదో అడుక్కున్నది కాబట్టి ఇచ్చారని ఇవన్నీ నెగిటివ్గా ట్రోల్ చేయకండి. చూసి మాట్లాడండి, ఉన్న వాస్తవం మాట్లాడండి. ఏదో ఉంది కదా మాట్లాడదామని మాత్రం అనకండి. ఆ అమ్మాయి తనూజ ఆల్రెడీ రెండు స్టార్లు తన కష్టంతోనో తన తెలివితోనో తన ఆటతోనో సాధించుకొని మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అనేది అవి దక్కించుకుంది. ఇంటి నుంచి ఒక ఫోటో వస్తుంది, ఆ ఫోటోలో ఈ అమ్మాయి ఫోటో ఎడిట్ చేసి ఇప్పుడు పెడతారు కదండి, ఆ ఈ అమ్మాయి కూడా అక్కడ ఉన్నట్టుగా చేసి పెట్టారు. ఆ ఫోటో చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎవరికైనా ఉంటుందండి, ఆ అమ్మాయి ఎవరో చిన్నమ్మ కూతురు పెద్దమ్మ కూతురు పెళ్ళిళ్ళు మిస్ అయితేనే ఫీల్ అయ్యే రోజులు ఉన్నారు. అలాంటిది సొంత చెల్లెలు ఇంట్లోకి వచ్చి చెప్పిపోయింది, నేను లేకపోయానని డాడీ నీకు ప్రతి దగ్గర నేను ఉండేవాడిని కదా, ఎం నువ్వు అది చేసిన ఇది చేసిన అని నీతో నేను ఎంతో మాట్లాడుకునేవాడు కదా, ఇప్పుడు నేను అలా మాట్లాడలేకపోయాను కదా డాడీ అని చెప్పి వాళ్ళ నాన్నను గుర్తు చేసుకుంటా ఆ పెళ్ళిలో లేనని చెప్పి ఆ ఫోటోని చూసి ఎమోషనల్ అయింది. అలాగే మొన్న కూడా భరణి గారు వెళ్ళినప్పుడు కూడా ఈ అమ్మాయి చాలా ఎమోషనల్ అయిపోయింది. నాకు భరణి గారు ఉన్నప్పుడు నాకు నాకు తెలియని ఒక స్ట్రెంత్, నాకు తెలియని ఒక బూస్టప్ లాగా ఉండేది. ఆయన వెళ్ళిపోతే నువ్వు అంటే నువ్వు నాతో టైం స్పెండ్ చేస్తున్నావు, నా నువ్వు ఉన్నావు కానీ నాకు ఆయన లేని వెలతి లోటు అయితే కనపడుతుందిరా అని చెప్పి అక్కడ కళ్యాణ్కి చెప్పుకుంటూ కూడా ఏడుస్తుంది, ఎమోషనల్ అవుతుంది. తన ఎమోషనల్ని ఒక డ్రామా లాగా ఒక ఫేక్గా మాత్రం క్రియేట్ చేయకండి. ఎవరిదైనా ఎమోషనే అండి. ఇప్పుడు డెమాన్ అక్కడ ఎమోషనల్ అయ్యి కెమెరాకి చెప్తున్నప్పుడు అది మనం డ్రామా అంటామా? కాదు కదా. ప్రతి ఒక్కరికి ఒక ఎమోషన్ ఉంటుంది, ఆ ఎమోషన్ని గుర్తించండి. ప్రతిదీ ఫేక్గా మాత్రం మాట్లాడకండి. ఇప్పటికీ కూడా చెప్తున్నానండి, తనూజాకి కళ్యాణ్కి మంచి ఛాన్స్ ఉంది విన్నర్ అవ్వడానికి. ఇద్దరిలో ఎవరైనా ఫెయిర్గానే అవుతారు, ఇద్దరికి గట్టి పోటీ ఉంది. బయట మీరు సోషల్ మీడియాలో చూసినంత పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. అఫీషియల్లో చాలా క్లోజ్గా ఉందంట ఇద్దరికి. సో ఎవరైనా విన్ అవ్వచ్చు. మీ శక్తి మేర ఎంతవరకు చేతనైతే అంతవరకు ఓట్లేసి మీకు కావాల్సిన మీ ఫేవరెట్ కంటెస్టెంట్ని విన్నర్ని చేసుకోండి.
మిడ్ నైట్లో మంచి ముచ్చట్లు ఉన్నాయండి, అప్పుడు మాట్లాడుకుందాం. అంతవరకు బాయ్ అండి. ఇప్పటికైనా లైక్ చేస్తే ఫస్ట్ లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిడ్ నైట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి, thank you.